తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారము మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మిథున రాశి వారు ముఖ్యంగా గురువుకు సంబంధించినటువంటి జపాలు చేసుకుంటూ ఉండడం ద్వారా, గురువుల ఆశీర్వాదాన్ని పొందడం ద్వారా మీరేదైతే పనుల్లో ఆటంకాలు కానీ పనుల్లో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారో వాటి నుంచి మీరు త్వరగా మీ పనులు పూర్తవడం, అలాగే మీ పనుల లోపల విజయాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువుకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేసుకోండి. మిగిలిన అన్ని వ్యవహారాల్లో కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. క్రయ విక్రయాల్లో కానీ మీరు డబ్బు పెట్టే చోట కానీ మిశ్రమమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. మిశ్రమైనటువంటి ఫలితాలు వచ్చేలాగా కనబడుతూ ఉంది కనుక మీరు ఆచితూచి వ్యవహరించడం చాలా ముఖ్యమైనటువంటి సూచన. ఎక్కడా కూడా మీరు ముందుగానే మాట ఇచ్చి తర్వాత బాధపడడం కాకుండా ముందుగా చాలా ఆలోచించండి. ఆలోచించిన తర్వాతే వ్యవహారంలో ముందటికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మార్గదర్శకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మాట మీరు వింటూ ఉండండి. తద్వారా మీకు శుభాలు కనబడుతూ ఉన్నాయి. మిగిలిన గ్రహాల నుండి అనేకమైనటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా గురువుకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ, గురువుకు సంబంధించిన దోష పరిహారాలు చేసుకోవడం ద్వారా మీరు చక్కటి ఫలితాలను పొందుతారు.